BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పుల్లిగిల్ల గ్రామంలో ఆదివారం రోజుకు గ్రామశాఖ అధ్యక్షులు బుగ్గ వెంకటేశం ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణకై పాదయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామశాఖ అధ్యక్షులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వలిగొండ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాషం సత్యరెడ్డి, మాజీ MPP Nuthi Ramesh, Congress party senior నాయకులు బత్తిని సహదేవ్ గౌడ్, బోల శ్రీనివాస్, కాసుల వెంకన్న గౌడ్, చిలుకూరి సత్తిరెడ్డి, కొండూరి సాయి, బత్తిని వరుణ్ గ్రామశాఖ అధ్యక్షులు గ్రామంలో డప్పు చప్పులతో ర్యాలీ నిర్వహించారు. జై బాపు జై భీమ్ అని నినాదాలు చేసుకుంటూ మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మరియు మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కింద పెట్టు, కింద పెట్టు. రైట్ అధ్యక్ష.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, టైగర్ కుంభ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. కుమ్మలి నాయకత్వము, కుమ్మలి నాయకత్వము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కుంభమల్లి కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఒక పార్లమెంటులో అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి జై భీమ్ అనే మన వాళ్ళు జై భీమ్ అంటే జై భీమ్ అంటే వస్తుంది, జై శ్రీరామ్ అనాలని ఒక అనుచిత వాక్యాలు చేయడం వలన దానికి మన పెద్దలందరూ కూడా రాజ్యాంగాన్ని రచించినటువంటి జై భీమ్ అనే అంబేద్కర్ గారిని ఒక హేళన చేసినట్లు అవుతుందని రాజ్యాంగం రక్షించుకోవడం కోసం ఈరోజు మనం అందరం కూడా ఈ కార్యక్రమం చేయాలి. బీజేపీ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీని అణచివేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తుందని ఈరోజు మన రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరూ మాజీ ఎంపీపీ రమేష్ రాజు గారు, మార్కెట్ చైర్మన్ భీమా నాయక్ గారు, మరి
అటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తీసుకొని గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఉన్న ప్రజలకు రానున్న రోజులలో ఈ దేశ పరిస్థితులు ఏంది, ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం రానున్న రోజులలో ఈ భారతదేశాన్ని ఏ విధంగా చేయాలనుకుంటుంది అనే ఆలోచనను ప్రజలలోకి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళి వాళ్ళ ఆలోచన విధానాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు జై బాపు అనే నినాదాన్ని ఎందుకు తీసుకుందంటే, భారతదేశం లౌకికవాదంతో కూడినటువంటి అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని కులాలతో కూడినటువంటి భారతదేశం సుభిక్షంగా ఉండాలని ఆ రోజు మహాత్మా గాంధీ అన్ని కులాలను మతాలను ముందుకు తీసుకొని స్వాతంత్ర పోరాటం చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి గాంధీజీ గారి పేరును లేకుండా ఈరోజు బీజేపీ ఒక కుట్ర వండుకుంటూ వస్తుంది. అలాగే ఒక దళిత వర్గానికి చెందిన జై భీమ్ అనే నినాదం ముందుకు వచ్చింది. ఒక దళిత వర్గానికి చెందినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఈ భారతదేశంలో రిజర్వేషన్లు, వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, స్వతంత్రానికి ముందు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మనం స్వతంత్రం తెచ్చుకున్నాక ఏ విధంగా హక్కులు కల్పించాలి, ఏ విధంగా వాళ్ళని బాగుపరచాలనే ఆలోచన విధానంతో ఒక రాజ్యాంగాన్ని రచించిండు. ఆ రాజ్యాంగాన్ని కూడా ఈరోజు అంబేద్కర్ పేరు లేకుండా చేయాలనే ఒక ఆలోచనకు వచ్చింది. అదేవిధంగా ఈ రాజ్యాంగం ఉంటే ఈ హిందుత్వవాదం ముందుకు రాదు. ఈ రాజ్యాంగంతో దళితులు, పేదవాళ్ళు, అట్టడుగు వర్గాల వాళ్ళు ఈ భారతదేశంలో అన్ని గ్రామాలలో పరిపాలన సాగుతుంది. ఒక అట్టడుగు వర్గాల నుంచి, దళిత కుటుంబాల నుంచి ఈ గ్రామాలలో ఈ రిజర్వేషన్ వల్లనే ఇదంతా పరిపాలన జరుగుతుంది. ఈ పరిపాలన జరగనీయొద్దు, వీళ్లకు ఏది మన గుళ్ళల్లో పూజలు చేసే పూజారులకే, లేకపోతే ఈ మనువాద వినాదం తెలిసిన వాళ్లకు, తర్వాత ఈ శాస్త్రాలు తెలిసిన వాళ్ళే ఈ
కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసివేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము ఈ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రను విజయవంతం చేసి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చాలా పాదయాత్ర చేస్తూ కాంగ్రెస్ పార్టీ అందరికి సమానత్వం కల్పించినటువంటి ఈ దేశంలో ఈ బీజేపీ కుట్ర ఎత్తులను చిత్తుకొట్టే ప్రయత్నంగా మేము భావిస్తూ ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకులకు నమస్కారం.
పార్లమెంటులో ఇటీవల చేస్తున్నటువంటి అమిత్ షా మాటలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తం జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్ వంటి రాజ్యాంగంలోనికి మౌలిక సూత్రాలు అన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఊరు గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సేవలను, అలాగే రాజ్యాంగం వచ్చినాక వాటి విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి గ్రామాన అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాబోయే రోజుల్లో కూడా రాజ్యాంగ పరిరక్షణకే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని ఇవి తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈ మన అంబేద్కర్ను రాసిన రాజ్యాంగాన్ని బీజేపీ కుట్ర చేస్తూ ఈ రాజ్యాంగాన్ని తీసేయాలని చూస్తుంది. పెద్ద కుట్ర. ఆ కుట్రని మన కాంగ్రెస్ తిప్పికొట్టాలి. కాంగ్రెస్ తరఫున కాపాడుకుందామని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.